Hi friends, ఈరోజు మన వీడియోలో పులిహోర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. మరి ఏ పండగ అయినా పూజ అయినా మనం ఖచ్చితంగా పులిహోర ప్రిపేర్ చేస్తాం కదా. మరి ఈజీ వేలో ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందైతే చింతపండు నానబెట్టుకొని చింతపండు రసాన్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలోకి ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు జీలకర్ర వేసుకొని అవి వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి బాగా వేగి కలర్ చేంజ్ అయిన తర్వాత అందులో మనం వెల్లుల్లి వేసుకొని వేయించుకోవాలి. ఈ వెల్లుల్లిని పొట్టు తీసి కచ్చాపచ్చాగా దంచి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని వీటిని కూడా బాగా వేయించుకొని ఇందులో ఎండుమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా బాగా వేగిన తర్వాత ఇందులో పసుపు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకొని తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులో వేసుకోవాలి. చింతపండు రసం వేసిన తర్వాత సరిపడా ఉప్పు వేసుకొని దీనిని బాగా మరిగించుకొని చిక్కబడనివ్వాలి. తర్వాత మనం ఒక గిన్నెలో ఆయిల్ తీసుకొని పల్లీలు, మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీనిని పులుసులో కూడా వేసి ఫ్రై చేసుకోవచ్చు. కాకపోతే మెత్తగా అవుతున్నాయని నేను సపరేట్గా ఫ్రై చేసి మనం పులిహోర కలిపిన తర్వాత లాస్ట్లో యాడ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. పల్లీలు మెత్తగా అయిపోకుండా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత పక్కన తీసి పెట్టుకోవాలి. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న రైస్ ఇలా పొడి పొడిగా ఉండేలాగా చూసుకోవాలి. అన్నం చల్లారిన తర్వాత అందులో పసుపు, ఉప్పు వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న చింతపండు పులుసును కూడా ఇందులో వేసుకొని అన్నానికి బాగా పట్టించాలి. మీకు ఇలా స్పూన్తో కలపడం ఇబ్బందిగా ఉంటే చేత్తో అయినా కలుపుకోవచ్చు. కానీ పులుసంతా అన్నానికి పట్టేలాగా బాగా కలుపుకున్న తర్వాత మనం తాలింపు చేసుకున్న పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు కూడా ఇందులో వేసేసుకొని కలిపేసుకొని సర్వ్ చేసుకుంటే అంతే. ఎంతో ఈజీగా ఎంతో టేస్టీ అయిన గుడిలో ప్రసాదంలాగా చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching. Please like, share, subscribe. Okay, bye.